లోపల ఆంధ్రప్రదేశ్ బీసీ విద్యుత్ ఉద్యోగుల రాష్ట్ర మహాసభలు వేలాది మందితో భారీ ఎత్తున జరుగుతున్నాయి. ఈ సభలకు బీసీ ఉద్యోగులందరూ రావాలి. ప్రధానంగా ఇందులో డిమాండ్ ఏంటిదంటే, బీసీ ఉద్యోగులకు రాజ్యాంగాన్ని సవరించి ప్రమోషన్లలో రిజర్వేషన్లు పెట్టాలని, అదేవిధంగా జనాభా ప్రకారం బీసీల విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు ఇరవై ఐదు నుంచి యాభై శాతం పెంచాలని, అదేవిధంగా ఎవరికీ లేనటువంటి క్రిమిలేయర్ నిబంధన బీసీలకు పెట్టారు, దాన్ని తొలగించాలని డిమాండ్ చేస్తూ ఈ మహాసభలు జరుపుతున్నాం. కాబట్టి బీసీ ఉద్యోగులందరూ కలిసి కట్టుగా బలమైన ఫోర్స్గా తయారైతే కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవడానికి వీలవుతుంది. ఎవరైతే ఏ ఫోర్స్ అయితే సంఘటితమై ఐకమత్యంతో బలాన్ని చూపిస్తారో వారి డిమాండే నెరవేరుతాయి. అమ్మాయినా అడగందే అన్నం పెట్టరు, పాలు ఇవ్వరు. అంటే మనం మోడీ ప్రధానమంత్రి బీసీ వాడు అయిన ఉన్నప్పటికీ మనం అందరం బలంగా ఆయన ముంగట వాదన వినిపించాలి. అప్పుడే ఆయన దిగొచ్చి మన డిమాండ్ సాల్వ్ చేస్తారు. కాబట్టి ఉద్యోగులందరూ ప్రతి ఒక్కరు తిరుపతి మహాసభలకు పదకొండు నాడు పదకొండు గంటలకల్లా తిరుపతిలో పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా త్వరలోపలనే ఢిల్లీలో పెద్ద సింపోజియం సెమినార్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అందులోపల బీసీల డిమాండ్ల మీద కేంద్ర ప్రభుత్వం దృష్టికి బీసీలకు కావాల్సిన డిమాండ్లు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు పెట్టాలని, క్రీమీలేయర్ ఎత్తివేయాలని, హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జీల లోపల బీసీలకు కోటా కల్పించాలని, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విధంగా బీసీ విద్యార్థులకు ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ పెట్టి వాళ్ళకి ఆర్థికంగా ఆదుకోవాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీల హాస్టళ్ళు పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలి. అదేవిధంగా గురుకుల పాఠశాలలు పెట్టి కార్పొరేట్ స్థాయి విద్యను బీసీలకు ఇవ్వాలని డిమాండ్ల మీద బీసీలు బలమైన ఉద్యమాన్ని నిర్మించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ పదమూడు జిల్లాల నుంచి ఇరవై ఆరు జిల్లాలు అయ్యాయి. నవోదయ పాఠశాలలు పెంచలేదు. కేజీబీవీ కస్తూర్బా గాంధీ పాఠశాలల సంఖ్య పెంచలేదు. అందుకే కేంద్ర ప్రభుత్వం మీద మేమందరం డిమాండ్ చేస్తున్నాం, పార్లమెంట్ సభ్యులుగా కస్తూర్బా స్కూళ్ళను పెంచాలి, అదేవిధంగా నవోదయ పాఠశాలలు జిల్లాకు ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ తిరుపతి మహాసభలకు పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం కదిలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్ ఎప్పుడు?
పాత్రికేయ మిత్రులకి, అలాగే పెద్దలు, బీసీల ఆరాధ్య దైవం మా గురువర్యులు రాజ్యసభ సభ్యులు శ్రీ ఆర్ కృష్ణయ్య గారికి, అలాగే మన బీసీ ఉద్యమ నేత, ఎప్పుడు బీసీలు అంటే ముందుండే వ్యక్తి మా పితాని ప్రసాద్ అన్న గారికి, అలాగే గోవింద్ గారికి, అన్నాజీరావు గారికి, రాజశేఖర్ గారికి, అందరికి కూడా నా అలాగే శ్యామ్ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటనగా, కృష్ణయ్య గారి నాయకత్వంలో రేపు తిరుపతిలో జరిగే విద్యుత్ ఉద్యోగుల సమస్యల మీద భారీ బహిరంగ సభ పదకొండవ తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకి మొత్తం రాష్ట్ర నలుమూలల నుంచి, రెండు రాష్ట్రాల నలుమూలల నుంచి కూడా పార్టీ అందరూ కూడా విద్యుత్ ఉద్యోగ సంఘ కార్మికులందరూ కూడా ఈ సభని జయప్రదం చేసి, అలాగే బీసీల బీసీలు కూడా అందరూ కూడా ఈ సభకి వచ్చి తరలి వచ్చి ఈ సభని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. తొందరలోనే అన్నగారి నాయకత్వంలో మన ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమం కూడా భారీ ఎత్తులో నిర్వహించబోతున్నాము. అదేవిధంగా రేపు మేము తలపెట్టే పదకొండవ తేదీన తలపెట్టే కార్యక్రమం కూడా ఈ బీసీ సమస్యల మీద, బీసీ ఉద్యోగ సమస్యల మీద, ఈ విద్యుత్ ఉద్యోగ సమస్యల మీద కూడా తీవ్రంగా చర్చించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా బీసీ ఉద్యోగ బీసీ ఉద్యోగులు, అలాగే బీసీ విద్యుత్ ఉద్యోగులు అందరూ కూడా విద్యుత్ సదస్సు కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అన్నగారి నేతృత్వంలో త్వరలో రాబోయే త్వరలో మేమందరం కూడా విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలోని బీసీ యువగర్జన పేరుతో, మొత్తం బీసీ యువగర్జన పేరుతో యువజన సమస్య, యువజన ఉద్యోగ నిరుద్యోగ సమస్యల మీద, అలాగే విద్యార్థులు బీసీ విద్యార్థుల సమస్యల మీద కూడా పెద్ద పెద్ద ఎత్తున పోరాటం చేయదలుచుకుంటున్నాము. దానికి బీసీ యువగర్జన పేరుతో భారీ బహిరంగ సభ పెట్టాలని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాము. అది తొందరలో మీకు డేట్ కూడా ప్రకటిస్తాము. కొన్ని అన్నగారి డేట్స్ తీసుకొని కూడా డేట్ ప్రకటించడం జరుగుతుంది. ఆంధ్ర యూనివర్సిటీలో భారీ ఎత్తులో ఆ కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది.
బీసీలు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలి. అలాగే అన్నగారి సేవలను గుర్తించి ఈరోజు బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా బీజేపీ వాళ్ళు అన్నగారికి రాజ్యసభ ప్రకటించడం జరిగింది. ఇది చాలా మాకు బీసీలకి మోడీ గవర్నమెంట్లో శుభసూచకం. మోడీ గవర్నమెంట్లో కూడా మాకు ఆయన ఈ టైంలోనే ప్రధానమంత్రి కూడా ఒక బీసీ నాయకుడే కావడం వల్ల ఈ టైంలో మాకు బీసీ సమస్యల మీద మాకున్న సమస్యలు కూడా కొన్ని తీరుస్తారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.